అందుకే ఎన్నికల కమిషన్ తరువు ఎంక్వైరీ జరగాలి, ఎంక్వైరీ చేయాలి. ఎందుకు ఫెయిల్ అయ్యారు వీళ్ళు? ఎందుకు నేరుగా ఇంటి దగ్గర ఇవ్వలేదు? మీరేం ఆదేశాలు ఇచ్చారు? మీరిచ్చిన ఆదేశాలు చాలా స్పష్టంగా వాలంటీర్స్ ఇన్వాల్వ్ కాకూడదని మాత్రం చెప్పారు. ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసుకునే బాధ్యత అధికార యంత్రాంగానికి ఇచ్చారు. సేమ్ ప్రొసీజర్ పెట్టుకునే అవకాశం కూడా ఇచ్చారు. ఇంటి దగ్గర ఇవ్వద్దని ఎక్కడ ఆర్డర్స్లో చెప్పలేదు. అంటే ఉద్దేశం ఏంటి? ఇంటి దగ్గర ఇవ్వచ్చనే కదా, ఎందుకు ఇంటి దగ్గర ఇవ్వలేదు? You answer this. ఈ ప్రభుత్వం ఆన్సర్ చేయాలి, ఈ సైకో ముఖ్యమంత్రి ఆన్సర్ చేయాలి. ఆన్సర్ చేయకుండా మభ్య పెడుతూ ముసలి వాళ్ళ దగ్గరికి పోయి కావాలని వాళ్ళు చేశారు, వీళ్ళు చేశారు, అపోజిషన్ చేసింది chandrababu naidu చేశాడు అని తప్పుడు సమాచారం చెప్పే పరిస్థితికి వచ్చారు. అందుకే ఎంక్వైరీ చేయాలి. ఇంకొక పక్క అందరికీ చెప్తున్నా, మళ్ళా చెప్తున్నా, ఈ మూడు నెలలు కూడా నెలకు వెయ్యి రూపాయలు చొప్పున ఒకవేళ పింఛన్ ఇచ్చిన వాళ్ళకి ఇవ్వకపోతే నాలుగు వేలు ఇస్తా, ఇచ్చుంటే వాళ్ళకు కూడా వెయ్యి రూపాయలు యాడ్ చేసి ఏప్రిల్, మే, జూన్ మూడు నెలలు ఎన్నికలు అవుతానే మీకు అందరికీ అదనంగా మూడు వేల రూపాయలు ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటాం, అది కూడా ఇస్తాం. కాబట్టి మీరు ఎవరు అధైర్యపడద్దండి. బీసీలకు యాభై సంవత్సరాలకే పింఛన్ ఇస్తాం. సంపద సృష్టించిన తెలియని వ్యక్తి వ్యక్తి సంపద సృష్టించి ఎవరైతే అర్హత ఉండే ప్రతి ఒక్కరికి అవసరమైన ప్రతి ఒక్క పేదవాడికి ఇవ్వడం మా బాధ్యత, అది కూడా చేస్తాం. ఈ మూడు వేలు కూడా మీకు అదనంగా వస్తుంది. ఏప్రిల్, మే, జూన్కి వస్తుంది. జూలై నెలలో ఈ ప్రభుత్వం ద్వారా మీకు ఫస్ట్కి మీ ఇంటికి నేరుగా వచ్చి ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటాను. కాబట్టి ఇది గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఏ పెన్షనర్స్ నమ్మద్దని మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నా. మాయల్ పకీర్ కంటే దారుణమైన వ్యక్తిత్వం. ఏ వేషంలో ఎప్పుడు వస్తాడో తెలియదు, వచ్చి ఏం చేస్తాడో తెలియదు, ఎవరు నాశనం చేస్తాడో తెలియదు, ఎవరి మీద చేయబెడతాడో తెలియదు, ఎవరిని శవంగా మారుస్తాడో మనకు తెలియదు. అలాంటి దుర్మార్గుడు ఇతను. కాబట్టి ఇది గుర్తుపెట్టుకోమని కోరుతున్నా. ఇప్పుడు కూడా నేను సవాల్ విసురుతున్నా ఈ పార్టీకి. మేము ఇచ్చింది పద్దెనిమిది వేలు తెలుగుదేశం పెన్షన్స్, మీరిచ్చింది పన్నెండు వేలు. అన్ని గవర్నమెంట్లు కలిపి నీకు మాట్లాడే అర్హత లేదు. పెన్షన్స్ అంటే పేటెంట్ హక్కు తెలుగుదేశం పార్టీది, ప్రారంభించింది తెలుగుదేశం పార్టీ, మళ్ళీ నాలుగు వేల రూపాయలు ఇవ్వబోయే తెలుగుదేశం పార్టీ.
ఇది స్ట్రైటన్ చేయడానికే మిమ్మల్ని అందరినీ పిలిచాను. ప్రత్యేకంగా ఒకసారి ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ఎవరికైతే చాలామంది తీసేశారు, డప్పు కళాకారులకి పెన్షన్ తీసేశారు, ఎవరైతే ఈ కొంతమంది న్యూట్రల్ జెండర్ ఉన్నారో వాళ్ళకు కూడా తీసేశారు, ఒంటరి మహిళకి తీసేశారు. నేను ఒంటరి మహిళకు కూడా పెన్షన్ ఇచ్చాం. ఇలాంటి అన్ని తీస్తే అన్ని తీసేసే పరిస్థితికి వచ్చారు. ఏదేమైనా మళ్ళీ మంచి రోజులు వస్తాయి. ప్రతి ఒక్క పెద్దవాళ్ళకందరికీ, అవ్వాతాతకి, అక్క చెల్లికి, లేకపోతే తండ్రికి, పెద్దలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, మీ ఇంటికి పెద్ద కొడుకుగా ఉంటానని చెప్పా, మళ్ళీ హామీ ఇస్తున్నా, పెద్ద కొడుకుగా ఉంటా, నేరుగా మీ ఇంటి దగ్గరనే మీకు పింఛనిచ్చే ఏర్పాటు చేస్తా. అదే కాదు, అన్నా క్యాంటీన్లు పెడతాం. ఐదు వందల రూపాయలతో భోంచేసి వచ్చిన డబ్బులతో ఆరోగ్య ఖర్చులు పెట్టుకొని పది రూపాయలు ఆదా చేస్తే మీ ఇంట్లో మీకు గౌరవం వస్తుంది. అదే చెప్పి ఆ రోజు నేను రెండు వేల రూపాయలు ఇచ్చాను. ఐదు వేల రూపాయలు అన్నా క్యాంటీన్లో మూడు పూటలు భోంచేస్తే నాలుగు వందల యాభై, ఒక నాలుగు వందలు ఐదు వందలు మందులో పెట్టుకుంటే ఒక వెయ్యి రూపాయలు ఉండేది. మన వాళ్ళకో మనవరాళ్ళకో చాకెట్లు కొనిచ్చేవాళ్ళు, ఇలాంటి వాళ్ళ ఖర్చులకు ఇచ్చేవాళ్ళు, వాళ్ళు కూడా ఆప్యాయంగా చూసుకునేవాళ్ళు. కోడలు కూడా వీళ్ళని జాగ్రత్తగా చూసుకునేది. ఆవిడ మన మీద ఆధారపడదు, మనం ఆవిడ పైన ఆధారపడాలనే పరిస్థితి తీసుకొచ్చింది తెలుగుదేశం పార్టీ. ఆ విషయం గుర్తుపెట్టుకోవాలి. ముసలివాళ్ళు అనేవాళ్ళ భారం కాదు, సమాజానికి సేవ చేశారు, కుటుంబానికి సేవ చేశారు. అలాంటి వారిని అన్ని విధాలా ఆదుకోవడం మన బాధ్యత నిరూపించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అది గుర్తుపెట్టుకోమని హెచ్చరిస్తుంది.
సార్, ఇప్పుడు ఇన్ని లక్షల మంది పింఛన్దారులు ఎంత ఇబ్బందులు పెట్టారు, ఎండలో తిరిగారు, మంచాల మీద వేస్తారు. కేవలం అనారోగ్యం పాలైన వాళ్ళందరినీ కూడా ఇబ్బందులకు గురి చేశారు, చనిపోయారు. ఇప్పుడు ఇప్పుడు చెప్పారు, ఈసీ కూడా మీరు సీరియస్గా తీసుకోవాలి. ఎట్లా మీరు మీ పార్టీ తరఫున వెళ్ళబోతున్నారు?
ఈజీగా చెప్తాం, ప్రజల్లోకి తీసుకెళ్తాం, లబ్ధిదారులు కూడా చెప్తాం. తప్పకుండా డెస్టినీ ఒకటి ఉంటుంది, మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇలాంటి సైకోలు తాత్కాలికంగా చాలా ఆనందపడతారు, కానీ కానీ ఫైనల్గా మాత్రం ధర్మమే గెలుస్తుంది, న్యాయమే గెలుస్తుంది. ఇటువంటి వా చేసి తప్పుడు చేసేవాడిని, తప్పుడు పనులు చేసిన వాడిని సమాజం ఎట్టి పరిస్థితులు ఉపేక్షించదు, క్షమించదు. I'm very clear అన్నారు. కానీ ఈ ప్రాసెస్లో బకాసురుని చూసాం, రావణాసురుని చూసాం, దుర్యోధనుని చూసాం, లేకపోతే చరిత్రలో చాలామంది రాక్షసులను చూసాం. వాళ్ళు ఇట్నే విర్రవీగారు, ఇష్టానుసారంగా చేశారు, మభ్యపెట్టారు. వాళ్లకు మనం చూసిన చరిత్ర చూస్తే వాళ్ళు కూడా తపస్సులు చేసి కొన్ని వరాలు తీసుకొని తర్వాత ఏ విధంగా ఆ వరాలని చేశారో మనమే చూసాం. భస్మాసురుడు ఏం చేశాడో చూసాం. వరం ఇచ్చిన శివుడి మీదనే భస్మాసురుడు హస్తం ప్రయోగించే పరిస్థితికి వచ్చాడు. వీడు అంతే, ఏం కాదు. ఇవన్నీ మాకు ఇబ్బందులు ఉన్నాయి, మీడియాకి ఇబ్బందులు ఉన్నాయి, ప్రజలకు ఇబ్బందులు ఉన్నాయి. అందరినీ ఇబ్బందులు పెట్టి అందరినీ సర్వనాశనం చేసి ఒకే వ్యక్తి బాగుపడాలనుకున్నాడు. ఇప్పుడు వాళ్ళ చెల్లెలు కూడా రోడ్డు మీద తిరుగుతూ ఎవరైతే వివేకానంద రెడ్డి చంపారో వాళ్ళకి సీట్ ఇచ్చావు నువ్వు, నువ్వు వాళ్ళని సపోర్ట్ అంతకులు సపోర్ట్ చేస్తున్నావు, అంతకుల పార్టీలో చేరావు నువ్వు అని ఆవిడ కూడా చెప్పే పరిస్థితి వచ్చిందంటే రాష్ట్రం ఆలోచించాలి. నేను అవన్నీ మాట్లాడిన ఓన్లీ పెన్షన్స్ వరకే ఇప్పుడు మాట్లాడుతున్నాను.
సార్, అధికారులు ఇప్పటికీ ఎన్నికల కమిషన్ చర్యలు తీసుకున్నప్పటికీ కూడా ఇప్పటికీ కూడా ఉన్నత స్థాయి అధికారులు వైసీపీకి సహకరిస్తున్నారు. వాళ్ళ మీద ఏం చెప్తారు?
నేను ఒకటే చెప్తున్నాను, జగన్మోహన్ రెడ్డి ఒక దుర్మార్గుడు. స్వార్థం కోసం ఇంతవరకు ఎప్పుడూ లేని విధంగా అధికార యంత్రాంగాన్ని, అధికారుల్ని, పారిశ్రామికవేత్తలను కూడా తనతో కూడా జైలు తీసుకుపోయాడు. అది అతని నైజం. ఇప్పుడు మళ్ళా అలాంటి తప్పుడు పనులు చేపించి వాళ్ళకు కూడా నష్టం చేసే పరిస్థితికి వస్తున్నాడు. అందరూ జాగ్రత్తగా ఉండమని కోరుతున్నా, అప్రమత్తంగా ఉండమని కోరుతున్నా. ఇది పోయే ప్రభుత్వం, వచ్చేది ఎన్డీఏ, దాంట్లో అనుమానం లేదు. కానీ తప్పుడు పనులు చేసి అనవసరంగా ఇరుక్కోవద్దండి, ఇరుక్కొని లేనిపోని బాధపడద్దండి. వాలంటీర్స్ కూడా అదే అడ్వైజ్ చేస్తున్నా. వాళ్ళు చేయమంటారు, చేసి మిమ్మల్ని ఇరికిస్తారు. ఇరికిచ్చిన తర్వాత వాళ్ళు ఆనందపడుతూ మిమ్మల్ని చూస్తూ ఉంటారు. కానీ మంచిది కాదు మీకు. మీరు మీ కుటుంబాలకు ముఖ్యంగా హెచ్చరిక చేస్తున్నా, గుర్తు చేస్తున్నా, మీకు ఉద్యోగాలు రావు, మీకు చాలా ఇబ్బందులు వస్తాయి. కేసులుంటే ఉద్యోగాలు రావు, బీ క్లియర్. అందులో ఎలక్షన్ కేసు అయితే అది వెంటాడుతూనే ఉంటుంది, అంత ఈజీగా కూడా పోవు. మేము కూడా రేపు రాబోయే రోజుల్లో పదే పదే చెప్పిన తర్వాత కూడా మీరు వినకపోతే మిమ్మల్ని కూడా మేము కూడా కాపాడే పరిస్థితిలో ఉంటాం. ఆ విషయం అందరూ గుర్తుపెట్టుకోవాలి. ఆల్ వాలంటీర్స్ని మళ్ళా విజ్ఞప్తి చేస్తున్నా, వాలంటీర్స్కి మేము వ్యతిరేకం కాదు. మీరు ప్రజలకు సేవ చేయండి, తటస్థంగా ఉండండి, మేము మీకు అండగా ఉంటాం. మీలో చదువుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. మీకు కానీ క్యారియర్ బిల్డింగ్ చేస్తే, స్కిల్ అప్గ్రేడేషన్ చేస్తే ఇంకా మెరుగైన జీవితాలు జీతాలు వస్తాయి, మెరుగైన భవిష్యత్తు ఉంటుంది. అది మా బాధ్యత. కానీ మీరు చిన్న చిన్న తప్పుడు పనులు చేసి ఇరక్కపోవద్దండి. ఇరికిచ్చే ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి చేస్తాడు. ఈరోజు మీరు చూస్తే నేనేం చెప్పాను, ఫస్ట్ సంతకం డిఎస్సికి పెడతాను, మెగా డిఎస్సికి. అతనేం చెప్పాడు, వాలంటీర్స్ పెడతాను. Can you understand this? నేను సమాజహితం, అతనిది స్వార్థం.
వాళ్ళని రెచ్చగొట్టి వాళ్ళ ద్వారా తప్పుడు పనులు చేపించి రాజకీయ లబ్ధి పొందాలనుకునే వ్యక్తి నేను. అట్టు కాకుండా నిరుద్యోగంలో బాధపడుతున్న యువతకు ఉద్యోగాలు ఇచ్చి వాళ్ళని ఆదుకోవాలనే ఆశ కల్పించే పరిస్థితి నేను. అది మా ఇద్దరికి డిఫరెన్స్, వ్యత్యాసం.
సార్, మీ గవర్నమెంట్ హయాంలో చేసిన పనులకి కాంట్రాక్టర్లు ఇప్పటివరకు డబ్బులు చాలా మంది చనిపోయారు కూడా, ఆత్మహత్యలు చేసుకున్నారు, పోరాటం చేసి. ఇప్పుడు లాస్ట్ మినిట్లో మీరు ఇప్పుడు చెప్పారు పదమూడు వేల కోట్లు డైవర్షన్ చేశారని. కనీసం డప్పు కళాకారులు మీ గవర్నమెంట్ హయాంలో చేసిన బుర్రకథ ప్రభుత్వ పథకాలని బుర్రకథ కళాకారులు కూడా ఇప్పుడు కూడా ఐదేళ్ళ నుంచి తిరుగుతున్నారు. ఒక యాభై వేలు ఐదు పళ్ళమ్మటి నీళ్ళు పెట్టుకొని చేసి వాళ్ళు కూడా దాన్ని ఏమంటారు?
వాళ్ళే కదా అప్పుడు చేసిన ఉన్నారు, ఇప్పుడు చేసిన ఉన్నారు, అందరూ బాధితులే. పంచాయతీ ప్రెసిడెంట్లు ఇప్పుడు అయిన సర్పంచెస్ కూడా బాధితులే. వాళ్ళకు కూడా పనులు లేవు, పనులు చేసిన డబ్బులు రాలేదు, వాళ్ళు కూడా రోడ్డు మీద ఉన్నారు. వాళ్ళు కూడా ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితికి వచ్చారు. ప్రస్తుతం ఉండే సర్పంచులు కూడా ఆత్మహత్యలు చేసుకున్నారు. ఇవన్నీ జరుగుతున్నాయి. చాలా బాధైన పరిస్థితి. ఏది ఏమైనా ఏ విధంగా ఆదుకోవాలో ఆదుకుంటాం. Thank you.